హలో అండి అందరికీ. కార్తీక పోలిపాడ్యమి ఇంటి దగ్గర ఒత్తు వదులుకునే విధానం, అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తు ఏ విధంగా వెలిగించాలి, కొబ్బరి చిప్పలో కూడా ఏ విధంగా దీపం వెలిగించి నీటిలో వదలొచ్చు అనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. పాడ్యమి రోజు మనం ఎర్లీ అవర్స్లో లెగిస్తాం కదా, ఫోర్కి ఉదయాన్నే లెగిసి మనం కార్యక్రమం అయితే చేసుకుంటాము. ఈ పూజా కార్యక్రమాన్ని చీకటి చీకటిగా ఉంది చూసారా. మేము తులసి కోట దగ్గర ఏ విధంగా వదలాలి అనేది నేను వీడియోలో చూపిస్తున్నాను. పల్లెటూరు ప్రాంతంలో ఉన్న వాళ్ళైతే నదీ తీరంలోకి వెళ్ళి వాళ్ళు వదులుతారండి. కానీ మనకు అది కుదరని ఎడల మనకి కొన్ని టెంపుల్స్లో కూడా నీటి కొలను ఏర్పాటు చేస్తారు ఒత్తులు వదులుకోవడానికి. అది కూడా కుదరని ఎడల ఇలా తులసి కోట దగ్గర చేసుకోవచ్చు అనమాట. చాలా చీకటిగా ఉంది చూసారా. ఈ విధంగా ఫస్ట్ అయితే ఒక ప్లేట్కి పసుపు రాసి దానికి గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని అరేంజ్ చేసుకోవాలన్నమాట. ఇందులో నీళ్లు నింపుకుంటాం కనుక ఈ విధంగా చేసుకోవాలి. అది స్టీల్ పాత్ర, ఇత్తడిదా లేదా సిల్వర్దా ఏదైనా ప్రాబ్లం లేదండి. మనకి ఈ విధంగా నీరు ఏర్పాటు చేసుకోవడం కోసం తులసి కోటనైతే ముందు గంధం బొట్లు పెట్టుకొని ఇలాగ ఈ విధంగా తయారుపరచుకోవాలి. ఎందుకంటే తులసి కోటకు ఫస్ట్ పూజ చేసిన తర్వాత ఒత్తి అనేది తర్వాత వదులుకుంటాం కనుక కోటనైతే ముందు మనం ఈ విధంగా పూజ చేసుకోవడానికి శుభ్రంగా చేసుకోవాలి. అలాగే ఈ ఒత్తి వదులుకోవడానికి ప్లేట్ పెడతాం కనుక ఆ ప్లేస్లో కూడా ఇలాగే కొంచెం అలికేసి ముగ్గు పెట్టుకోవాలన్నమాట. దాని మీద ఇప్పుడు మనం ఈ అరేంజ్ చేసుకున్న ప్లేట్ని అయితే పెట్టుకోవాలి ఈ విధంగాను. ఇప్పుడు దీంట్లో అయితే మనం వాటర్ పోసుకోవాలి. మనం బకెట్తో వాటర్ తెచ్చుకొని మనమైతే పోసుకున్న తర్వాత దీనినే మనం ఇప్పుడు ఒత్తులు వదులుకోవడానికి అయితే రెడీ చేసుకుంటున్నాము. కొంచెం పసుపు, అలాగే కొంచెం కుంకుమ, అక్షింతాలు ఆ వాటర్లో వేసి వాటర్ని అయితే కలుపుకోవాలి. ఎందుకంటే మనం ఆ వాటర్లోనే గంగా జలంగా మనం భావించి అదొక నదిగా భావించి మనం దాంట్లోనే ఒత్తి వదులుతున్నాము. ఇలాగ పువ్వులతోనే డెకరేషన్ చేసుకోవాలన్నమాట. మరి ఒత్తి నీటిలో వదిలితే అది మనకి కంటికి కూడా అందంగా కనిపించదు కూడా. ఆ గంగాజలం మనకి చాలా పవిత్రమైనది. అదొక నది, గంగా యమున త్రివేణి సంగమంగా భావించి వదులుకుంటాం కనుక ఈ విధంగా దాన్ని అయితే ముందు మనమైతే అందంగా అలంకరణ అయితే చేసుకుంటాం అన్నమాట ఆ నీటి కొలని. తర్వాత అరటి దవ్వలు తీసుకుంటున్నాము. ఎందుకంటే పోలిపాడ్యం అనగానే అరటి దవ్వలు పూర్వకాలం నుంచి వచ్చిన ఆచారం అనేది మనకి అరటి దవ్వలు ఒత్తి వదలడమే. ఈ కార్తీక మాసంలో మాత్రమే. ఈ నెల రోజులు కూడా వదులుకోవచ్చు. మనము పల్లెటూరులో ఉండట్లేదు కనుక మనకి నెల రోజులు వదులుకునే అదృష్టం ఉండదు కనుక ఇలా పాడ్యమి రోజు అలాగే పౌర్ణమి రోజు ఇలా కొన్ని కొన్ని రోజుల్లో మాత్రం మనం ఉపయోగించుకుంటాము. ఇలా పల్లెటూరులో ఉన్నవారైతే నెల రోజులు కూడా ఎర్లీ మార్నింగ్ లేసి నదీ తీరానికి వెళ్ళి ఒత్తి వదులుకుంటారనమాట. వాళ్ళు గుంపు గుంపులుగా వెళ్తారు. మేము చిన్నప్పుడు అలా చేసేవాళ్ళం. పిండి ప్రమిదండి. పిండి ప్రమిద నీటిలో వదిలితే మనకి ఆ ప్రమిద అనేది మునిగిపోతుంది కనుక నేను ఒడ్డు మీదగా భావించి పెట్టుకున్నాను అనమాట. తాంబూలం పెట్టుకుంటున్నాము, అలాగే ఫలం పెట్టుకుంటాము. మనము ప్రతి గుడిలోకి వెళ్ళేటప్పుడు ఏ విధంగా పూజ చేసుకుంటాం అదే విధంగా పూజ చేసుకుని ఒత్తులు వెలిగించిన తర్వాత ఈ అరటి దవ్వను ఇలాగ గంధం పుష్పం అక్షింతలతో కొంచెం వేసుకుని దానిని ఇప్పుడు మనం నీటిలో మంత్రం చదువుకుంటా వేసుకోవాలన్నమాట.
ఇలా ఒత్తి వదిలేటప్పుడు
ఇదే పవిత్రమైన నదుల పేర్లు చెప్పుకోవాలి. గంగా, కాశీ, గోదావరి, యమున, తుంగభద్ర అని నదుల పేర్లు చెప్పుకుంటూ ఈ పాత్రలో ఉన్న నీటిని మనం దీన్ని ఒక పవిత్రమైన నదిగా భావించుకొని వదులుకోవాలి. పువ్వొత్తులు మాత్రమే అరటి దవ్వల్లో పెట్టుకోవాలండి.
పోనీ చెప్పండి.
పువ్వొత్తులు నెయ్యి లేదా కొబ్బరి నూనెలో పెట్టుకున్న తర్వాత వీటిని వెలిగించుకొని పెట్టాలండి. ఆ కొల నిండుగా ఉండడం కోసం నేను రెండు అరటి దవ్వలు పెట్టుకుంటున్నాను. మీరు కూడా ఇలానే పెట్టుకోండి. ఇప్పుడు కొబ్బరి చిప్పతో ఏ విధంగా అనేది నేను చూపిస్తున్నాను చూడండి. మూడు వందల అరవై ఐదు ఒత్తి అనేది ఇలాగా మనకి అరటి దవ్వలో పెడితే ఆ నీటిలోకి మునిగిపోతుంది అనమాట దాని వెయిట్కి. సో ఇలాగ చిన్న కొబ్బరి చిప్పను ఆ బయట అంతా కొంచెం నీట్గా చేసుకున్న తర్వాత దానికి కొంచెం గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలి. ధూపం కూడా వేసుకుంటున్నాం చూసారా, మనం పూజ చేస్తున్నాం కనుక ధూపం దీపం అన్నీ ఉండాలన్నమాట.
ఓకే.
ఈ విధంగా గంధం పుష్పములతో అది అలంకరించిన తర్వాత దాంట్లో ఒక తమలపాకు వేసుకున్నాను. ఎందుకంటే ఒత్తి కాలిన తర్వాత కొబ్బరి చిప్ప ఆటోమేటిక్గా కాలిపోతుంది. సో అలా కాలిపోకుండాను ఉండడం కోసం నేనైతే తమలపాకు వేసుకుని అందులో మూడు వందల అరవై ఐదు ఒత్తి వదులుకుంటున్నాను. ఎందుకంటే మనం మూడు వందల అరవై ఐదు రోజులు నీటిలో జలదీపం వదిలే విధంగా భావించుకోవడానికి కోసం అనమాట. ఈ విధంగా కార్తీక మాసం అనగానే మూడు వందల అరవై ఐదు ఒత్తులకి ప్రసిద్ధి కదండి. ఆ వెలిగించిన తర్వాత మూడు సార్లు నీటిని ఇలా ఇలా కెరటం మాదిరిగా మనము ముందుకు పుష్ చేయాలి. తర్వాత హారతి కూడా ఇచ్చుకోవాలి. హారతి పాట మనకి ఏదైతే మంత్రం వచ్చో ఆ మంత్రమో శ్లోకమో చదువుకుంటూ హారతిని కూడా తులసి కోటకి, అలాగే కార్తీక దామోదరుడు పోలిని తలుచుకుంటే వాళ్ళకు కూడా మనం హారతి ఇవ్వాలన్నమాట. పాడ్యమి అనగానే పోలి అనే ఒక స్టోరీ ఉందండి. ఏం లేదు, పోలి అంటే ఒక పేదింటి అమ్మాయి అనమాట. ఆ అమ్మాయి ఒక ఇంటికి కోడలుగా వెళ్తుంది. ఆమె ఐదో కోడలుగా వెళ్తుంది. మిగతా ముగ్గురు నలుగురు ముందు ఉన్న నలుగురు కోడళ్ళు ఏంటి అంటే వాళ్ళు పెద్దింటి నుంచి వచ్చిన వాళ్ళు. ఈ అమ్మాయి చాలా పేదింటి నుంచి వచ్చిన అమ్మాయి కనుక ఈ అమ్మాయిని చక్కగా చూడరు. అయితే కార్తీక మాసం వస్తుంది. కార్తీక మాసంలో అలానే తోడుకోడళ్ళు అందరూ కూడా నదీ తీర ప్రాంతానికి డైలీ వెళ్ళి ఒత్తులు వదులుతారు. ఈమెను తీసుకుని వెళ్ళరు. వాళ్ళు చూడకుండా వాళ్ళ వెనకనే ఈమెను ఫాలో అవుతూ వెళ్తుందనమాట. వాళ్ళు ఏంటంటే ధనగర్వం చేత కొంచెం బాగా పూజ చేయరు. అగరబత్తులు కానీ ఒత్తులు కానీ కొంచెం వెలిగి వెలిగినట్లు చూసి వదిలేస్తుంటారు. అలా వదిలేసినవి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు చూడకుండా తిని వెలిగిస్తూ ఉంటుంది. అలాగే ఒక నెల రోజులు పూర్తి అయిపోయిన తర్వాత పాడ్యం రోజు విష్ణుమూర్తి రథంతో వస్తాడనమాట. అప్పుడు ఈమెను తీసుకెళ్తారు. ఈమెను తీసుకుని ఆ రథం మీద తీసుకెళ్ళిపోతారు స్వర్గానికి. వాళ్ళు చూస్తారు. చూసి ఈమె కాళ్ళు పట్టుకుని వీళ్ళు కూడా వేలాడుతూ వెళ్తారు. కానీ ఒక మంచి అడవి ప్రాంతంలో వాళ్ళని కిందకి పడేస్తారనమాట విష్ణుమూర్తి. అంటే పోలికి స్వర్గప్రాప్తి అయింది. పోలిపాడ్యం అనే పేరు అందుకే వచ్చింది. అయితే ఇది డిసెంబర్ ఒకటో తేదీ ఆదివారము ఉదయము పదకొండు రెండు నిమిషాలకు మనకు అమావాస్య అనేది పోయి పాడ్యమి మొదలవుతుంది. డిసెంబర్ రెండు సోమవారం ఉదయం పదకొండు యాభై నిమిషాల వరకు మాత్రమే ఉంటుంది. కనుక మనము సోమవారం రోజు మాత్రమే పాడ్యం చూసుకోవాలి, ఈ పూజ చేసుకోవాలి. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి.